Power star pawan kalyan.
ये pawan नहीं, आंधी है।
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే పేరు వినిపిస్తోంది. Social media channels pawan kalyan పైన స్పెషల్ స్టోరీస్ ప్రసారం చేస్తున్నాయి.
తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు.
ఆయనను గేమ్ చేంజర్గా అభివర్ణిస్తూ ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మునుపెన్నడు సాధించని స్థాయిలో కూటమి 164 స్థానాలు గెలుపొందింది. ఈ అఖండ విజయం వెనుక pawan kalyan రాజకీయ వ్యూహాలున్నాయని ప్రతి ఒక్కరూ బలంగా చెప్తున్నారు. ఒకప్పుడు pawan kalyanని ఆవేశపరుడని, నిలకడలేని రాజకీయ నాయకుడిగా అభివర్ణించిన వారు ఇప్పుడు ఆయన రాజకీయ చతురత గురించి గొప్పగా చెప్తున్నారు.
టచ్ చేయాలన్నా ఎందుకు భయపడతారో తెలుసా జగనన్న? వాళ్ళ కార్యకర్తల్నే కవచంలాగా తయారు చేస్తారు వాళ్ళ చుట్టూ.
ఒంటరిగా వచ్చినా కూటమిగా వచ్చినా అంతిమంగా గెలవడం ముఖ్యం. pawan kalyan ఈ విషయంలో 100% సక్సెస్ అయ్యారు. అందుకే ఈ రోజు దేశం మొత్తం ఎటు చూసినా నేషనల్ వైడ్గా అటు సోషల్ మీడియాలో pawan kalyan గురించి విస్తృత చర్చే నడుస్తోంది. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయ రణక్షేత్రంలో pawan kalyan తనదైన భూమిక పోషించారు. ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఎవరూ ఊహించని ఫలితాలు దేశవ్యాప్తంగా ఏపీలో వెలువడ్డాయి. ఇక కేంద్రంలో ఎన్డీఏ, ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. ఈ రెండు ప్రభుత్వాల ఏర్పాటులో కీలకంగా తిరుగులేని వ్యూహాన్ని రచించిన pawan kalyan గురించి అందరి నోట వస్తున్న మాట శభాష్ పవర్ స్టార్. ఇక జాతీయ మీడియాలో pawan kalyan గురించి వెలువడుతున్న కథనాలు సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి.
ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్ మాట వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద చేస్తారు దండు.
ఎన్నికలకు ముందు నుంచి కూడా అధికార పార్టీ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా చూస్తానని pawan kalyan శపథం చేశారు. తాను పట్టుబట్టి ఎడముఖం పెడముఖం ఉన్న టీడీపీ, బీజేపీ పార్టీలను ఏకం చేశాడు. పొత్తుల్లో భాగంగా తలెత్తిన విభాగాలను పరిష్కరించుకోవడానికి తనకు కేటాయించిన సీట్లను వదులుకుని త్యాగానికి సిద్ధపడ్డాడు. అందుకు కారణం వైఎస్ జగన్ పతనం చూడటమే. ఎన్నికల తరువాత తాను పోటీ చేసిన అన్ని స్థానాలు అంటే 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాల విజయం సాధించడం సరికొత్త చరిత్రగా మారింది. ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్ అనేది జాతీయ మీడియాలో ఊతపదంగా మారింది. దేశవ్యాప్తంగా ఉన్న యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు pawan kalyanను తెగ పొగడేస్తున్నారు. pawan సాధించిన విజయంపై భాష, ప్రాంతం ఎల్లలు లేకుండా కథనాలు, వీడియోల రూపంలో సోషల్ మీడియాను ముంచెత్తున్నాయి. ఈ పక్కన కూర్చున్న వ్యక్తి pawan కాదు, తుఫాన్. ఏపీ రాజకీయాలను ఒక రేంజ్కు తీసుకెళ్లి ఎన్డీఏకు బలంగా మారాడు అని ప్రధాని మోదీ చెప్పడంతో ఆయన క్రేజ్ మరింత పెరిగింది. దీంతో జాతీయ మీడియా pawan kalyan గురించి ఉత్తరాది ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం చేస్తోంది. pawan kalyan అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్, లెజెండరీ యాక్టర్ చిరంజీవికి సోదరుడు, అలాగే రామ్ చరణ్కు బాబాయ్ అంటూ కథనాలతో ఆకట్టుకుంటుంది. బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ కంటే ఎక్కువ క్రేజ్ ఉన్న సెలబ్రిటీ అంటూ మీడియా వీడియోలు క్రియేట్ చేయడం ఆయన క్రేజ్ మరింత రేంజ్కు వెళ్ళింది. pawan kalyan Sujith దర్శకత్వంలో 'OG' movie చేస్తున్నాడు. హరిహర వీరమల్లు కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాలకు pawan kalyan పొలిటికల్ చరిష్మా కలుస్తుందని భావిస్తున్నారు. బిజినెస్ పరంగా హెల్ప్ కావడంతో పాటు దేశవ్యాప్తంగా వీటికి ప్రేక్షకుల నుంచి ఆదరణ లభించే అవకాశం ఉంది. ఇప్పటికే నేషనల్ స్థాయిలో ఇన్ఫ్లుయెన్సర్స్ సైతం pawan kalyan గురించి సోషల్ మీడియాలో ఆసక్తికరమైన పోస్టులు పెడుతున్నారు. నరేంద్ర మోదీ pawan kalyanని తుఫాన్ అంటూ పోల్చడంపై రియాక్ట్ అవుతున్నారు. pawan kalyan stamina, fan base ఏ స్థాయిలో ఉందో వీడియోల ద్వారా పరిచయం చేస్తున్నారు.
ఈ విధంగా రియల్ పాన్ ఇండియా స్టార్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆయన మూవీ కెరీర్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతాయని సినీ విశ్లేషకులు చెప్తున్నారు.